కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. దళిత నాయకులు ప్రసన్నాంజనేయులు మాట్లాడుతూ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ మన దళితుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారని, అలాగే విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉందని, ఇటువంటి మహానుభావుణ్ణి మళ్లీ గెలిపించుకోవాలని ఆయన కొనియాడారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఇంతకుముందు నాయకుల ఇళ్ల దగ్గరికి పోయి చేతులు కట్టుకొని పెన్షన్ల కోసం, రేషన్ కార్డుల కోసం నాయకుల ఇళ్ల దగ్గరికి పోయి చేతులు కట్టుకునే సంస్కృతిని మార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు పెన్షన్లకు కానీ, రేషన్ కార్డులకు కానీ, ఇంకేదైనా కార్యక్రమాలకు కానీ పోయి వాళ్ళ ఇళ్ల దగ్గర పడిగాపులు కార్చి వాళ్ళు చెప్పిన పనులన్నీ, అడ్డదిడ్డమైన పనులన్నీ చెప్తే వాటిని కూడా చేస్తూ కార్యక్రమాలన్నీ దూరంగా పెట్టాలా? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ వ్యవస్థనే మార్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా నిలువెత్తు అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్రం నడిబొడ్డులో నిలబెట్టి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాడు. అంబేద్కర్ జీవిత చరిత్ర మొత్తం లోపల పోగానే కంప్లీట్గా సెంట్రల్ ఏసీ ఆయన పుట్టినప్పటి నుంచి ఈ వ్యవస్థను మార్చుకోవడం కోసం ఏమేమి చేశాడో ఆ కార్యక్రమాలన్నీ లండన్లో ఆయన రౌండ్ టేబుల్ సమావేశాల దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు, ఆయన యూనివర్సిటీ ఎక్కడ చదివాడు, ఆ యూనివర్సిటీ అన్ని జీవిత చరిత్ర అంతా తీసుకొచ్చి విజయవాడ నడిబొడ్డులో పెట్టడం చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కరికి మేలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్చుకోలేక మీకైతే చేత కాదు అంబేద్కర్ ఆశయాలు ఈ విధంగా కొనసాగించడం మీకు ఇష్టం లే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మైనార్టీల గురించి మాట్లాడతాడు ఒక ఆయన అమిత్ షా, మేము వస్తే ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని బహిరంగంగా చెప్పడం జరిగింది. అలాంటి కార్య అలాంటి నాయకులతోటి పొత్తు పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు మతతత్వ శక్తులతోటి పొత్తు పెట్టుకొని కేవలం వాళ్ళ కొడుకుని కాపాడుకోవడం కోసం, రేపు స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఆ స్కామ్లో శిక్ష పడకుండా తప్పించుకోవడం కోసం అప్పుడు దాకా నరేంద్ర మోడీని బండబూతులు తిట్టిన చంద్రబాబు నాయుడు గారు, నువ్వు మాకేమి ఇచ్చావు, తట్ట మట్టిచ్చావు అనేసి తిట్టిన చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ నేను చెప్తున్నావు కాదు, చంద్రబాబు నాయుడు అన్న మాటలు, అడ్డమైన తిట్లు తిట్టి అలాంటి కార్యక్రమాలు చేపట్టాడు. అలాంటి వాళ్ళతోటి టై అయ్యి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఆశయాలని కొనసాగిస్తా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని, పేద ప్రజల్ని వారికి ఏం కావాలని వారికి దగ్గరగా నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తూ ఎలాంటి మధ్యవర్తిత్వం లేకుండా అలాంటి మంచి కార్యక్రమాలు. బీసీలు వస్తే వాళ్ళకి తోకలు కత్తిరిస్తారంటాం. బీసీలు పోయి మీ ఇంటి మీ దగ్గరికి వచ్చి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వస్తే వాళ్ళ తోక కత్తిరి కత్తిరిస్తానంటావు. ఈరోజు అందరూ బీసీలు అందరూ మీకు అందరికీ దూరం అయ్యారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి తోటి పయనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి అంబేద్కర్ ఆశయాలని, పూలే ఆశయాలని, జగజ్జీవన్ రామ్ ఆశయాలని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి. ప్రతి ఒక్కరు చదువుకోవాలా, విద్యా వైద్యాన్ని ఏదైతే రాజ్యాంగంలో చెప్పాడో భారత రాజ్యాంగంలో అది అమలు పరుస్తూ ఉన్నాడు. గొప్ప వ్యక్తి. ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ ఆశయాలను ఇంకా కొనసాగించాలా, కనీసం ఒక యాభై శాతం కొనసాగించిన ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా బాగుంటారు. వచ్చే ఎన్నికల్లో ఈ అంబేద్కరిస్టులు, అంబేద్కర్ ఆశయాలు కొనసాగించే వాళ్ళందరూ కూడా విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో గొప్ప మార్పు తీసుకొచ్చిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బలపరచండి. ఆయన అందరినీ ఆయన ఆయన్ని మీ అందరి ఓటుతోటి ఆశీర్వదించమని కోరుకుంటూ, ఈ కావలి నియోజకవర్గంలో మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పేద ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు, పెన్షన్లు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ ఉన్నాడు. కొన్ని వేల ఇళ్ళు కట్టిస్తున్నాడు. అవన్నీ అభివృద్ధి అంతా కనపట్లేదంట మా నాయకులకి. జగన్మోహన్ రెడ్డిని, ప్రతాప్ రెడ్డి గారిని, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ.